హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయా? ఉంటే మీరు లక్షాధికారి అయినట్టే. అవును, పాత కాయిన్స్ని నోట్లను విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ పాత నోట్లను విక్రయించే సమయంలో మీకు మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బులు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు వీరి విషయంలో జాగ్రత్త పడాలి. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు, లేదా ఏదైనా ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. మీకు పాత కాయిన్స్ కలెక్ట్ చేసే అలవాటు ఉంటే మీరు డబ్బు పెట్టి కొనచ్చు కూడా. ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పాత ఐదు రూపాయల ట్రాక్టర్ నోట్ వెల మూడు లక్షల యాభై వేల ఆరు వందల యాభై నాలుగు ఉంటుంది. ఇదే నోట్పై యూనిక్ సీరియల్ నెంబర్స్ ఉన్న నోటు కూడా మార్కెట్లో ఇదే ధర ఉంది. పాత రూపాయి నోటుపై భారత్ సర్కార్ అని హిందీలో ఉండి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని తెలుగులో రాసి ఉన్న నోటు ఉంటే దాని ధర లక్ష తొంభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క రూపాయలు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైన రూపాయి కాయిన్పై గోధుమ గడ్డి ఉన్న దాని ధర లక్ష ఇరవై వేలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క పది రూపాయల కాయిన్పై పులి మెడలో గంట ఉన్న దాని ధర ఏడు లక్షల ఎనభై ఐదు వేలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క ఐదు రూపాయల కాయిన్పై స్టార్ మింట్ మార్క్, పులి మెడలో గంట ఉన్న దాని ధర తొమ్మిది లక్షల ఇరవై వేలు. ప్రస్తుతం వీటిని విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిలో కాయిన్ బజార్, ఇండియా మార్ట్ మరియు క్విక్కర్ కొన్ని ప్రధాన వెబ్సైట్లు ఉన్నాయి. అది కొంచెం హార్డ్ ప్రాసెస్. అలా కాకుండా మీ దగ్గర ఉన్న కాయిన్స్ను డైరెక్ట్ న్యూమిస్మాటిక్ సొసైటీ రియల్ బయర్కు విక్రయించాలనుకుంటే మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో వరల్డ్ కాయిన్ బయర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత వరల్డ్ కాయిన్ తర్వాత world coin buyer WhatsApp number world currency value dot in pi click చేస్తే మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. అక్కడ బయ్యర్ని కాంటాక్ట్ అయి మీ దగ్గర ఉన్న వాటిని అమ్మొచ్చు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.